నమస్తే, welcome to ma Telangana news. Warangal జిల్లా వరంగల్ రంగశాయిపేట ప్రాంతంలోని బెత్తం చెరువు శ్మశాన వాటికలో అఘోరి నాగసాధువు వింత చేష్టలతో ప్రజలు భయాందోళన చెందుతున్నారు. అఘోర పడుకొని లేస్తూ ఒంటికి బూడిద పూసుకొని వింత చేష్టలు చేయడంతో శ్మశాన వాటికకు ప్రజలు చేరుకొని అఘోరి చేష్టలకు విస్మయానికి గురయ్యారు. మహారాష్ట్రలో ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ఉమ్మడి ఆదిలాబాద్ సరిహద్దులో ఎన్నికల సందడి నెలకొంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సరిహద్దులోని మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుండే ప్రజలు పోలింగ్ కేంద్రాలకు చేరుకొని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు ఒకే దశలో పోలింగ్ నిర్వహిస్తున్నారు. మరోవైపు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మంచిర్యాల జిల్లా సరిహద్దులోని గ్రామాలలో సైతం ఎన్నికల సందడి నెలకొంది.
खाली.
नखावर्षी.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని నేడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్, పరిశ్రమలు అండ్ వాణిజ్యం, శాసన వ్యవహారాల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రికి ఆలయ కార్యనిర్వహణాధికారి భాస్కర్ రావు దర్శన ఏర్పాట్లు చేసి శ్రీ స్వామివారి ఫోటో ప్రసాదం అందజేశారు.
ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా హన్మకొండ జిల్లాలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ మైదానంలో వివిధ జిల్లాలకు చెందిన స్వయం సహాయక సంఘాల సభ్యులు తయారు చేసిన వివిధ రకాల ఉత్పత్తులతో ఏర్పాటు చేసిన స్టాళ్లను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలతో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. ఈ క్రమంలో పెంబర్తి హస్తకళలు, చెక్క ఎద్దుల బండ్లు, చెర్యాల నాకాషి పెయింటింగ్స్ అండ్ మాస్క్స్, ఇంటి అలంకరణ వస్తువులు, చేనేత వస్త్రాలు, నారాయణపేట చీరలు తదితర స్టాళ్లను పర్యవేక్షించి ఉత్పత్తులకు సంబంధించిన వివరాలను, వారు చేస్తున్న బిజినెస్ల గురించి, టర్నోవర్ తదితర వివరాలను స్టాళ్ల నిర్వాహకులను ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు.
ప్రజాపాలన ప్రచార వాహనాలను జెండా ఊపి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఈ నెల పంతొమ్మిది నుండి వచ్చే నెల ఏడో వరకు ప్రజాపాలన కళాయాత్ర కొనసాగించడం జరుగుతుందని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు తెలిపారు. మంగళవారం రోజు కలెక్టరేట్ ప్రాంగణంలో ప్రజాపాలన కళాయాత్ర ప్రచార వాహనాన్ని జెండా ఊపి కలెక్టర్ ప్రారంభించారు. ప్రజాపాలన కళాయాత్ర సమాచార జిల్లా పౌర సంబంధాల అధికారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక కళాకారులతో వాహనాన్ని ప్రత్యేకంగా ఫ్లెక్సీ బ్యానర్లతో సిద్ధం చేయించడం జరిగిందన్నారు. ప్రజా విజయోత్సవాలు ఈ నెల పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఏడు యాదాద్రి భువనగిరి జిల్లాలో మున్సిపాలిటీలు, మండలాల్లోని ఆయా గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీలలో భాగంగా మహాలక్ష్మి, ఇందిరా మహాలక్ష్మి, గృహజ్యోతి, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్ల, యువతకు ఉద్యోగ అవకాశాలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, స్కిల్ యూనివర్సిటీ, రెసిడెన్షియల్ స్కూల్స్, స్వయం సహాయక సంఘాలపై ప్రచారం చేయనున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో రెండు టీంలుగా ఏర్పడి మున్సిపాలిటీలోని ఆయా వార్డుల్లో మంత్రి మండలం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలలో భాగంగా మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్ల, యువతకి ఉద్యోగ అవకాశాలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, స్కిల్ యూనివర్సిటీ, రెసిడెన్షియల్ స్కూల్స్, స్వయం సహాయక సంఘాలపై ప్రచారం చేయనున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో రెండు టీంలుగా ఏర్పడి మున్సిపాలిటీలోని ఆయా వార్డుల్లో ప్రతి మండలం గ్రామాల్లో తెలంగాణ సాంస్కృతిక కళాకారులచే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
ఈరోజు మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది కాబట్టి డిసెంబర్ తొమ్మిది వరకు కూడా పూర్తి స్థాయిలో ఇప్పటి నుంచి పంతొమ్మిదో తారీఖు నుంచి ఏడు వరకు తొమ్మిది వరకు టోటల్ ప్రజాపాలన దినోత్సవాలు గ్రామ గ్రామాన జరపాలని చెప్పేసి కల్చరల్ సాంస్కృతిక శాఖ మరి అదేవిధంగా ఐఎన్టీఆర్ డిపార్ట్మెంట్ ఇద్దరి సహకారంతో ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన కూడా ప్రభుత్వం చేపట్టినటువంటి సంవత్సరంలోపు విజయాలన్నీ కూడా అందరికీ తెలియపరిచేలా, ప్రజలకు అవగాహన చైతన్యం కలిగించేలా గ్రామ గ్రామాన మున్సిపాలిటీ ఆరు మున్సిపాలిటీస్ నాలుగు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీల్లో మీరు షెడ్యూల్ వేసుకొని ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. అందరికీ కూడా శుభాభినందనలు. ఏదైనా ప్రజలకు చేరాలంటే సాంస్కృతిక సారథి ద్వారానే చేరుతుంది. వాళ్ళ భాషలో పాటల ద్వారా వీటి ద్వారా చెప్తే తప్పితే ఏదో అర్థం కాని పదాలతోటి తర్వాత స్పీచ్లతోటి వాళ్ళకి వాళ్ళ జనాలకి అవగాహన కుదరదు. వాళ్ళ భాషలోకి వెళ్ళి వాళ్ళ స్థాయికి వెళ్ళి పాటల ద్వారా అక్క చెల్లి అంటూ సంబోధనతోటి పాటల రూపంలో వస్తే వాళ్ళకి ఏమి కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుందో తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం వచ్చినటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే మనకి మహిళలకి ఉచిత బస్సు రవాణా అనేది పెద్ద వరం. ముఖ్యంగా స్టూడెంట్స్ అయితే ఆ బస్ పాస్ కోసం వచ్చినటువంటి డబ్బులు లేక చెల్లించలేక బస్సు మానేసిన పేద మా విద్యార్థులు, స్కూల్ మానేసిన విద్యార్థులు ఉన్నారు, కాలేజ్ కాలేజ్ మానేసిన విద్యార్థులు ఉన్నారు. ఆ పరిస్థితులలో ఇది ఒక వరం. ఈ యొక్క డబ్బులతో వాళ్ళ పుస్తకాలు కొనుక్కోవడం, ఇతరత్రా కొనుక్కోవడం, అదేవిధంగా వయోవృద్ధులు కూడా అందరు కూడా ఈ యొక్క డబ్బుతోటి అంటే ఆదాయం డబ్బుతోటి వాళ్ళ జీవన స్థితి మెరుగుదలకు ఉపయోగపడింది. అది టాబ్లెట్స్ రూపంలో కానివ్వండి, వైద్య సదుపాయం కానివ్వండి, ఇతరత్ర మనవలు మనవరాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బుల్లో కానివ్వండి, ఈ ఆదాయం డబ్బులు ఉపయోగపడుతున్నాయి. సో ఇప్పటికే ఎంతో మంది దాదాపు కోటికి పైబడి మహిళలు ప్రయాణం చేసినటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఈ విధంగా జిల్లాలో కూడా లక్షల మంది మహిళలు ఈ ఉచిత బస్సు ప్రయాణం ఉపయోగించుకున్నారు. అదేవిధంగా మనకి ఆరోగ్యశ్రీ ద్వారా కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలకి ఆరోగ్యశ్రీ బీమా పథకాన్ని కూడా పెంచడం జరిగింది. ఆరోగ్యశ్రీ వైద్య సదుపాయాన్ని కూడా ఐదు లక్షలు ఉండేది గతంలో, దాన్ని డబల్ చేసి పది లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ చేర్చడం, అరవై రెండు జబ్బులు వ్యాధులను కూడా అదనంగా చేర్చడం అనేది నలభై ఎనిమిది గంటల్లోనే ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లో చేయడం. తర్వాత గ్యాస్ సిలిండర్ మహిళలకి చాలా కుటుంబానికి కూడా భారంగా మారినటువంటి పన్నెండు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ని ఐదు వందల రూపాయలకి అందించి మిగతా ఏడు వందల రూపాయలని వారికి అకౌంట్లలో రీయింబర్స్ చేసేటువంటి పథకం. అంతేకాకుండా మరి గృహ జ్యోతి అనే పథకం ద్వారా ఈ యొక్క బిల్లులు వంద యూనిట్ల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ఉచిత కరెంటు ఇవ్వటం వల్ల కూడా పేదలలో, ఎస్సీ ఎస్టీ కాలనీలో, బడుగు బలహీన వర్గాల్లో అదొక ఇంటి దీపం వెలిగింది. ఎందుకంటే కరెంటు బిల్లు కట్టలేని స్టేజ్లో ఈ యొక్క గృహజ్యోతి ద్వారా విద్యుత్ ఆదా అయినందువల్ల వాళ్ళు పిల్లల చదువులకు కానీ కరెంట్ ఎక్కడ కూడా కట్ కాకుండా వాళ్ళ చదువులు తర్వాత ఇతరత్ర వ్యాపకాల్లో కానీ ఈ నిరంతర విద్యుత్ అనేది వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపింది. ఈ విధంగా రైతు రుణమాఫీ కావచ్చు, ఇతరత్ర అన్ని పథకాలు కూడా నెల ప్రతి నెల కూడా ఈ యొక్క పన్నెండు నెలల్లో ప్రతి నెలలో కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా ముందుకెళ్తున్నాయి. అదే కాకుండా మనకి ఉద్యోగాలు కూడా ఒక వంద రోజుల్లోనే ముప్పై వేల పైబడి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఈ సంవత్సరం మొత్తం మీద చూస్తే యాభై రెండు వేల పైబడి ఉద్యోగాలు ఇవ్వడం, అదేవిధంగా ఏకబిగిన పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులు ఒకేసారి భర్తీ చేయటం, వాళ్ళ ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్స్ కానీ ఇంత పెద్ద ఎత్తున చేయటం అనేది చారిత్రాత్మక నిర్ణయం. అంతేకాకుండా చాలా నియామకాలు, కానిస్టేబుల్స్ అనుకుంటే హెల్త్ అసిస్టెంట్స్, ఇంజనీర్స్, అదేవిధంగా గ్రూప్ వన్ కూడా త్వరలో రిజల్ట్స్ రాబోతున్నాయి. దాంట్లో కూడా ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఉద్యోగాల్లో యువతకి, తర్వాత పరిశ్రమలకి, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలకి పెద్ద ఎత్తున పీట వేసి మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీన్ని గ్రామ గ్రామాన, మున్సిపాలిటీ వార్డు వార్డున ప్రచారం చేయాల్సిన బాధ్యత మీదే. కాబట్టి మేము కూడా ఆకస్మిక తనిఖీకి అక్కడక్కడ వచ్చి జరిగిందా లేదా అని కూడా చెక్ చేయటమే కాకుండా మీరు జనాల్ని కూడగట్టుకోవాలి. ముందే అక్కడ ఉన్నటువంటి దండోరా వేయించి ఫలానా చోట జరుగుతుందంటే వాళ్ళు వస్తారు. జనాలు మీరు పాడుతున్నారంటే డెఫినెట్ గా ఒక యాభై వంద మంది గుమిగూడుతారు. సో ఆటతో పాటు కూడా పాటతో పాటు కూడా ఆట కూడా నేర్చుకుంటే ఇంకా కొద్దిగా అట్రాక్టివ్గా ఉంటుంది అక్కడ గ్రామాల్లో. కాబట్టి ఆ విధంగా కూడా చేసి ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకుపోవాలని మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
Quthbullapur Suraram police station పరిధి అరోరా ఫార్మా కంపెనీలో బాయిలర్ శుభ్రం చేస్తున్న క్రమంలో సాల్వెంట్ ఫైర్ తో అనిల్ అనే కార్మికుడు మృతి చెందాడు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా గుట్టు చప్పుడు కాకుండా యశోద ఆసుపత్రికి తరలించారు. కనీస జాగ్రత్తలు తీసుకోకుండా ఇంత పెద్ద ఎత్తున ఫార్మా కంపెనీ నడుపుతున్న అరోరా ఫార్మా కంపెనీ యాజమాన్యంపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని మృతుడి బంధువులు తెలిపారు.
సార్, నా పేరు శేఖర్ రెడ్డి. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ టైంలో నాకు ఒకటి జర్నలిస్ట్ ఫోన్ చేశారు. అరోరా ఫార్మాస్యూటికల్స్లో ఏదో ఫైర్ అయిందని అని అడిగారు. నేను ఇమీడియట్గా ఫైర్ కాల్ అయితే మాకు రిసీవ్ రాలేదు, మాకు ఎక్కడి నుంచి కూడా కాల్ రాలేదని చెప్పాను. ఇమీడియట్లీ ఎదురుగానే ఉందని చెప్పి నేను మా సిబ్బందితో సహా నేను ఇమీడియట్లీ ఈ ఫ్యాక్టరీకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోర్ మెంబర్స్ ఇంజూర్డ్ అయ్యారు అని చెప్పారు తప్ప అక్కడ ఎక్కడ అయ్యారు ఏమని చూడలే. ఆ స్పాట్ చూశాను. ఆ సాల్వెంట్ ఫ్లాష్ అయ్యి ఫైర్ అయిందని చెప్పారు. నేను అలా మీద అదే చెప్పాను. మా ఎదురుగా వంద వంద ఫర్లాంగ్ లేదు, వంద మీటర్ లేదు, మీరు కనీసం నాకు ఫైర్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదని చెప్పి వాళ్ళతోటి డీటెయిల్స్ ఇవ్వంటే ఇంతవరకు కూడా డీటెయిల్స్ కానీ ఏం కానీ వాళ్ళు ఇవ్వట్లేదు. ఇంతవరకు తప్ప నాకు ఏ విషయం తెలియదు. సూరారం పోలీస్ స్టేషన్తో నాకు సంబంధం లేదు, ఫైర్ డిపార్ట్మెంట్ కాబట్టి నేను వచ్చింది. ఇక్కడ ఏం జరిగింది అనేది ఇక్కడికి వచ్చాను. వాళ్ళు ఎంతమంది చనిపోయారా, బతికినారా, ఇంజూర్డ్ అయ్యారా, ఆ విషయాలు నాకైతే వాళ్ళు చెప్పలేదు. సీసీ ఫుటేజ్ అలాంటివి చేయలేదు. ఫైర్ స్పాట్ అయితే చూశాను, అది రియాక్టర్ ఫ్లాష్ అయింది. అది.
మల్కాజ్గిరి వాణినగర్లో నివసించే శివమ్మ మల్లయ్య దంపతులు, వీరికి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడబిడ్డ. తీర్థయాత్రలకు వెళ్తుండగా కొడుకు కోడళ్లు బంగారం సుమారు ముప్పై తులాలు భద్రపరిచామని, అదే వీధిలో నివసించే కూతురు బాలామణికి ఇచ్చామని, తీర్థయాత్ర నుంచి తిరిగి వచ్చిన తర్వాత బంగారం అడిగితే మీరు నాకు బంగారం ఇచ్చినట్టు ఆధారం ఏముందని మమ్మల్ని ఇంటి నుండి గెంటి వేసిందని వృద్ధ దంపతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ బంగారం తమకు తిరిగి ఇవ్వాలని వృద్ధ దంపతుల కూతురు ఇంటి ముందు ఆందోళనకు దిగారు. కూతురు బాలామణి ఉపాధ్యాయురాలు కావడంతో తాను చదువు చెప్పే స్కూల్ వద్దకు వెళ్లినా న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, తమ బంగారం తమకు ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకోవడమే దిక్కు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
శివమ్మ నా పేరు.
తిరుపతి పోతున్నామని బంగారం ఆమెకు లాకర్ ఉంది, లాకర్లో పెట్టమ్మా ఇంట్లో ఎవరు ఉంటారులేమని ఆ వాళ్ళు కూడా వచ్చారు, బిడ్డ అల్లుడు అందు కొడుకులం కోడండం అందరం పోయినాం. వచ్చినాక తెల్లారి బంగారం ఇయ్యమ్మా అని వాళ్ళ తమ్ముడు వచ్చాడు. నాకు ఎవరు తీయలే బంగారం. అయ్యో అమ్మ నీకే ఇచ్చింది పొమ్మన్నది నన్ను, పోయి తెచ్చుకోపో అన్నది, తీసుకురా పో నాది నీది అన్నది. అంటే నాకు ఇయ్యలే. అయ్యో ఇచ్చింది ఎవరికి ఇస్తుంది, నేనే నమ్ముతుంది కానీ వేరే వాళ్ళని నమ్ముతుందా అన్నాడట. అంటే నాకు ఇయ్యలే, ప్రూఫ్ తీసుకురా, ఇంటికి వచ్చి ప్రూఫ్ తీసుకురమ్మంటుంది ఆమె, మరి ఎవరిని ప్రూఫ్ తీసుకుపోతావని వచ్చి వాడు పెట్టి.
ఎంత బంగారం?
నీకు ఎంతమంది అమ్మా కొడుకులు? ఎంతమంది
ముప్పై తులాలు నా కోడాన్లు అది కూడా ఉంది.
నీకు ఎంతమంది అమ్మా కొడుకులు? ఎంతమంది?
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. ప్రూఫ్ తీసుకురా అన్నారు బస్సులో కూడా పిలిచి. తల్లి బిడ్డ ప్రూఫ్ ఎక్కడదమ్మా, తల్లి బిడ్డ ప్రూఫ్ ఎవరు ఇయ్యరు అంటే మరి నాకు ఏడదా చేయాలి నేను?
ఉమ్. ఎన్ని రోజుల నుంచి అయింది ఇది?
పోయినా నవ రెండేళ్ళు ఈ నవంబర్.
ఆ.
ఇంకా కొడుకు పెళ్ళి అవుతుంది ఇస్తుంది, కూర్తాం అందరము, లొల్లి ఎందుకు అని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చినాం. ఇస్తే పోలీసు వాళ్ళు పట్టించుకోలే. ఈ ఫ్యామిలీ గొడవలు అని ఎక్కడెక్కడికో ఫోన్లు చేపించిండట పోలీసు వాళ్ళకు. వాళ్ళు అన్నారు మీ ఫ్యామిలీ గొడవ మేము పట్టించుకోము, ప్రూఫ్ లేదు అని వాళ్ళు పట్టించుకోలే. స్కూల్ కాడికి పోయినాం, మీటింగ్ల కాడికి పోయినాం, టీచర్లు అందరు అడిగిండ్రు, పెద్ద మనుషులను ఆగం చేయకు, వాళ్ళని ఆగం చేయకు అని అందరు చెప్పిండ్రు. ఒక పుణ్యాత్కుడు ఏమన్నాడు, చూడమ్మా అలా ఆగం చేయకు, నువ్వు ఇచ్చిన అంటున్నావా మీయలేదంటున్నావు, నువ్వు ధర్మం నమ్ముతావా అన్నాడు. అంటే సరే నమ్ముతా, ఆమె తింటే వదిలేస్తా, మరి నేను తింటా నాది నాకు ఇప్పిండి అంటే ఆయన అన్నాడు, మరి ధర్మం తింటావా మీ అమ్మని తినిపిస్తావా అనగానే కథం బ్యాగ్ వేసుకొని ఊరుకోడు. రెండు మూడు మాటలు అట్లా జరిగింది.
ఎక్కడ పని చేస్తుంది?
ఆశాల మరి తుర్కపల్లి గవర్నమెంట్ జీతం నెలకు రెండు మూడు లక్షలు జీతం అట దానికి, ఇరవై స్కూళ్ళకు పెద్దనట అది.
బాసాల మరి. ఉమ్. గవర్నమెంట్ టీచరా? ఇప్పుడు ఎవరు మంచం పట్టిర్రు?
మేము ఇద్దరం, ఆయన నేను.
బంగారం పోయింది.
పోయింది. ఇప్పటిదాకా పిల్లగాని మీద కొంచెం ఆశ ఉండే, పిల్లగాడు వచ్చి తీరుతాడు మన్మడు అట్లా కాదు ఇప్పిస్తాడు అని కొంచెం ఆశ ఉండే. మొన్న వచ్చిన మన్మడు వచ్చినాక నువ్వన్నా కొంచెం న్యాయం చేయరా, ఇప్పిరా మాది మాకు, నీకు తెలిసిన సంగతి ఎంత అంటే నాకు చెప్పించినావా బంగారం? నేనన్నా నువ్వు పెళ్లి చేసుకుంటున్నావురా ఇట్లా నారా నువ్వు మాట్లాడేది, పెళ్లి పెటాకులు చేసుకు ఇట్లా మాట్లాడకరా అంటే నెత్తి వలగొడతా బయటకు వెళ్తున్నా అంటే లోపల నుండి మాట్లాడుతుండు, నెత్తి వలగొడతా బయటకు వెళ్తే
ఇప్పుడు ఏం కోరుకుంటున్నామ్మా మీరు?
మా బంగారం మాకు న్యాయం చేయొచ్చు అంతే.
మిత్రులకి, మా సోదరులకి నమస్కారం. ఈరోజు మల్కాజిగిరి స్ట్రీట్ నెంబర్ ఫోర్లో ఉన్నాము. నేను నా పేరు సైరాబాను. నేను జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంఘం నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలిని. శివమ్మ అనే అమ్మ నిన్న మా ఆఫీస్కి రావడం జరిగింది. జరిగి ఆమె వెతుక్కుంటూ ఆమె కొంచెం పరేషాన్ పరేషాన్గా వచ్చింది. ఏమైందమ్మా అంటే, ఇట్లా నా కూతురు వాసాల మర్రి హెడ్ మాస్టర్ బాలామణి గారు నా కూతురు, ఆమె నన్ను మోసం చేసిందంటే, తల్లి కూతుర్ల మధ్యలో మోసం ఏంటిదమ్మా అని అడిగితే ఆమె ఏడుస్తూ ఏం చెప్పిందంటే, మేము తిరుపతి యాత్ర పోవడానికి మేము ముందు మా ఇంట్లో మా కోడళ్ళ ఇద్దరు బంగారము నా బంగారం కలిసి ఒక ముప్పై తులాల చిల్లర బంగారం మేము లాకర్లో పెట్టమని ఇచ్చాము. ఇస్తే మా కూతురు మేము తిరుపతి వచ్చినాక అడిగితే మీ బంగారం ఎక్కడిది ప్రూఫ్ తీసుకురమ్మని చెప్పి మమ్మల్ని రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతుంది. ఆమె బంగారం కనుక ఇవ్వకపోతే అమ్మ మేము ముసలి ఇద్దరము మేము ఇద్దరము పెద్ద మనుషులము ఆత్మహత్య చేసుకొని చనిపోతామని చెప్పేసి మాకు చెప్తే నేను అది వీడియో కూడా రికార్డ్ చేసి వాళ్ళ అల్లుడికి పంపించడం జరిగింది. మీ అత్తమామ వచ్చి ఇట్లా చచ్చిపోతా అంటున్నారు, మీ కొడుకుది పెళ్ళి ఆగిపోతుందని నేను చెప్తే సరే ఓకే అని చెప్పేసి మళ్ళీ నాకు రిప్లై ఇవ్వడం జరిగింది. సార్ ఏం లేదు, తల్లి కూతుర్ల మధ్యలో రుజువు కావాలి, ఆధారాలు కావాలంటే తల్లి ప్రేమకు ఆధారాలు ఉంటాయా సార్? తల్లిదండ్రులను మోసం చేసిందంటే ఈమె ఒక ఉపాధ్యాయుల వృత్తిలో ఉంది, ఉపాధ్యాయ వృత్తిలో ఉండి పిల్లలకు పాఠాలు మోసం చేయాలని పాఠాలు చెప్తున్నారు ఏంది? మేము విద్యాశాఖ డైరెక్టర్ని, కమిషనర్ని మేము ఒకటే అడుగుతున్నాం, ఇలాంటి ఫోర్ ట్వంటీ టీచర్స్ని ఎక్కడున్నా కానీ ఏరి పారేయాలి, ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి ఈ టీచర్ అమ్మ మీద. ఈ టీచర్ అమ్మ ఏంటంటే తల్లిదండ్రిని మోసం చేసిన టీచర్ అమ్మకు పాఠాలు చెప్పే అర్హత లేదని మా మానవ హక్కుల సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పెద్ద మనుషులు ఇద్దరికి న్యాయం జరిగే వరకు మేము ఇక్కడి నుంచి కదిలేదు లేదు. మా సంఘం తరపు నుంచి మేము తెలంగాణ స్టేట్ పోలీసు డీజీపీ గౌరవ డీజీపీ గారిని అడుగుతున్నాము, రాచకొండ సిపి గారిని అడుగుతున్నాము, మల్కాజిగిరి పోలీసులు ఎందుకు కేసు ఎఫ్ఐఆర్ చేసి విచారణ చేపట్టలేదని చెప్పేసి నేను మల్కాజిగిరి ఎస్హెచ్ఓ గారిని నేను మీడియా సమక్షంలో నేను అడుగుతున్నాను. సిఐ గారు ఇప్పుడు ఎంతమంది సీఐలు మారిండో తెలియదు ఈ రెండు సంవత్సరాల్లో, కానీ తెలంగాణ పోలీస్ మాత్రం సీనియర్ సిటిజన్కి వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి గౌరవ డీజీపీ గారిని నేను కోరుతున్నాను. అయ్యా వీళ్లకు మీరు వెంటనే కేసు ఎఫ్ఐఆర్ చేసి విచారణ అనేది ఏ బ్యాంకులో పెట్టారు, ఎక్కడ జరిగింది అన్నది మొత్తం ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేసి ఈ పెద్ద మనుషులకు న్యాయం చేయాలని నేను అంద మీడియాని, పోలీసులను కోరుకుంటున్నాను. Thank you.
Vikarabad జిల్లా దుద్యాల మండలంలోని లగచర్ల గ్రామంలో గత సోమవారం పదకొండున కలెక్టర్ ఇతర అధికారులపై దాడి చేసిన కేసులో ప్రధాన నిందితుడిగా ఏటూగా ఉన్న బోగవోని సురేష్ రాజ్ మంగళవారం సాయంత్రం పోలీసుల ఎదుట లొంగిపోయాడు. కొడంగల్ కోర్టులో అతడికి పోలీసులు హాజరుపరిచారు. ఘటన జరిగిన నాటి నుంచి పరారీలో ఉన్న సురేష్ రాజ్ సురేష్ రాజ్ కోసం గత తొమ్మిది రోజుల నుండి ప్రత్యేక బృందాలతో పోలీసులు గాలించారు. సురేష్ రాజ్ కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన కోర్టు సురేష్ రాజ్ ను పోలీసులు కస్టడీకి కోరినట్లు సమాచారం. సంగారెడ్డి జైలుకు తరలించారు. వీరితో పాటు మరో ఇద్దరు నిందితులు హనుమంతు, సురేష్లను కూడా పోలీసులు రిమాండ్కు తరలించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వే కార్యక్రమంలో భాగంగా వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి తన కుటుంబ సభ్యుల వివరాలు ఎన్యూమరేటర్ కు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎన్యూమరేటర్ అడిగిన అన్ని ప్రశ్నలకు ఆయన సవివరంగా సమాధానాలు తెలిపారు. కులగణన సర్వే వల్ల ప్రజలందరికీ మేలు చేకూరుతుందని, దీనిపై ఎలాంటి అపోహలు పెట్టుకోరాదని ఎమ్మెల్యే అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వే వల్ల అనేక ప్రయోజనాలున్నాయన్నారు. అభివృద్ధి, సంక్షేమం, రాజకీయ తదితర అంశాలలో ప్రజలకు అన్ని విధాల లబ్ధి చేకూరుతుందన్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. తరచూ అమీన్పూర్ వాసులు భూ కబ్జాలపై చెరువు ముంపు కార్యవాసుల ఫిర్యాదు ఇవ్వడంతో ఆ ప్రాంతానికి చేరుకున్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్.
ఇదే సార్, ఇదే పాయింట్ ఉంది సార్. పోయినసారి కూడా ఇదే పాయింట్లో కలిసాం మనం.
ఆయకట్టు లేదు కాబట్టి బంద్ చేశారు. అంటే అలా బంద్ చేశారు. అది అనుకున్నాను. అంటే స్లూయిస్ గేట్ బంద్ చేయడం ఒక ఆస్పెక్ట్ అయితే, దాని వెళ్ళేటటువంటి ఛానల్ కబ్జా అవటం ఇంకొక రెండు ఆస్పెక్ట్. సరే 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 అలే మనం రైట్. సో అంటే ఇది ఒక ఒక పరంగా ఇది రిజర్వేర్ లాగా, అంటే ఒక చిన్న డ్యామ్ బండ్ లెక్క తయారైపోయింది. బండ్ లెక్క తయారై దీన్ని హైట్ ఇస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు వేరు లేదు, అలుగు లేదు, సర్ప్లస్ అలుగు లేదు, అలుగు లేదు, స్లూయిస్లు బంద్ అయినాయి. నెక్స్ట్ మీకు ఒక రకంగా ఇది దీనికి.